Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. నేను పెట్టేయని మొదట మీకు వస్తుంది. చికెన్తో బిర్యానీ చేసాం, మటన్తో బిర్యానీ చేసాం, అన్నిటితో బిర్యానీ చేసాము. కానీ ఇది పన్నీర్తో బిర్యానీ అండి. పన్నీర్తో రైసు, ఫ్రైడ్ రైసు. ఇది మొదట చాలా హెల్తీ కదండి, చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లలకి, పెద్దలకి, అందరికీ చాలా మంచిది. ఇది చేసుకునే తీరుని చేసుకుంటే బాగుంటుందండి. పన్నీర్ తెచ్చుకొని మొదట కట్ చేసుకొని పెట్టుకోవాలా. బాగా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి పన్నీర్ని. ఈ పన్నీరు చాలా మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ విజయ వాళ్ళది బాగుంటుంది, డైరీ వాళ్ళది, అది తెచ్చుకున్నాను నేను. ఇది తీసుకొని సా ముక్కలు ముక్కలుగా, చిన్న ముక్కలు ముక్కలుగా తీసుకోవాలి, ముక్కలు చేసుకోవాలా. ముక్కలు చేసుకొని దీన్ని ఈ గో దీంట్లోకి మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కార్న్ఫ్లోరు, బియ్యం పిండి, మైదా పిండి. మైదా పిండి లేకుండా ఉంటే బియ్యం పిండి అయినా వేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ అవన్నీ వేసేసుకొని ముందర ముక్కలు కోసుకున్నాం కదా, ఒక బౌల్లో వేసుకొని, ఒక బౌల్లో వేసుకొని ఈ ముక్కలన్నీ దాంట్లోకి ఒక అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కాసింత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదా, వేసుకుని కాసింత ఇది వేసుకోవాలండి. ఏంది కార్న్ఫ్లవరు ఒక రెండు స్పూన్ కార్న్ఫ్లవరు, రెండు స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని, ఒక మీకు మైదా ఉంటే మైదా వేసుకోండి, లేకుంటే మైదా లేకుండా ఉంటే బియ్య పిండి వేసుకోండి. బియ్య పిండి నేను బియ్య పిండి వేసాను. తర్వాత కారము రుచికి తగ్గంత కారం ఒక స్పూన్ వేసుకొని, సాల్ట్ వేసుకొని, కాసింత ఆయిల్ వేయాలా. కాసింత ఆయిల్ వేసి ఫుడ్ కలర్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి వేసేసి కొద్దిగా ఆయిల్ మొత్తం కదుపుకోవాలా, మొత్తం కలుపుకోవాలా. కలుపుకొని కాసింత ఆయిల్ వేయాలండి. ఆయిల్ ఇదంతా బైండింగ్ అవటానికి కాసింత ఆయిల్ వేసేసి కొద్దిగా ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, మీ ఇష్టం, అది మీ చాయిస్. నేను ఫుడ్ కలర్ వేసాను. మొత్తం అదంతా వేసేసి పొయ్యి మీద బౌల్ కళాయి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసాను. ఇది డీప్ ఫ్రై చేయటానికి డీప్ ఫ్రై చేయటానికి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అది వేడెక్కాక ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా పక్కన, అవన్నీ దాంట్లో వేసేసి అలా ఆయిల్ వేడెక్కాక వేడెక్కాక ఇవన్నీ మొత్తం అవన్నీ బైండింగ్ అయిపోయినాయి కదా, మొత్తము వీటికి ఈ మసాలంతా ఒక ఐదు నిమిషాలు అట్లా అట్టి పెట్టేసేసి తర్వాత తీసి ఈ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ రెండు ఒకటికొకటికి కలుపుకో కలుసుకోకుండా మొత్తం దాంట్లో ఆయిల్లో వేసి వెనక్కి ముందు తిప్పి అటు ఇటు తిప్పి మొత్తం మొత్తం అట్లాగే అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుని మొత్తం అన్నీ ఒక వేరే పళ్ళెంలో తీసేసుకోవాలా. ఇవి విడిగా తినటానికి కూడా బాగుంటాయండి, సూపర్గా ఉంటాయి. ఇట్లాగే తినేయవచ్చు, స్నాక్ ఐటెంగా బాగుంటాయి ఇవి తింటేను. పిల్లలకి స్కూల్ నుంచి వస్తానే పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. ఈ మనం బిర్యానీలోకి వేసుకొని చేసుకున్నాం కదా, ఈ ఆయిల్ మిగిలింది కదా, ఈ ఆయిల్ మిగిలిన దాంట్లోకి అట్లాగే మనం రైస్కి ట్రై చేసుకోవాలా. మిరియాలు, బిర్యానీ ఆకు కొద్దిగా అన్నీ వేసేసుకొని గరం మసాలా వేసేసుకొని అవి చిటపటలాడిన తర్వాత వెల్లు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు వేసుకోవాలా. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి రావాలా. బ్రౌన్ కలర్లోకి వచ్చాక బ్రౌన్ కలర్లోకి వచ్చాక బాగుంటుంది. బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి ఇవన్నీ. ఇవి మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఈ ఈ ఉల్లిపాయలు తొందరగా వేగేదానికి దీంట్లో టిప్ ఏంటంటే కాసింత ఉప్పు వేసేసామంటే తొందరగా వేగిపోతాయి. తర్వాత వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న టమోటాలు వేసి టమోటాలు కూడా మగ్గనివ్వాలా. కొద్దిగా ఈ చీలికలుగా కోసుకున్న పచ్చిమిర్చి అవన్నీ వేసేసి కొద్దిసేపు కరివేపాకు కరివేపాకు వేసేసి మొత్తం అన్ని టమోటాలు అన్నీ మగ్గాల. ఇక మగ్గిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. దీంట్లో బాగుంటుంది. మనం ఇంట్లోనే పాలల్లో నిమ్మకాయ వేసుకొని కొద్దిగా అవి వడగట్టుకొని బాగా అట్టు పెట్టుకుంటే తయారు చేసుకోవచ్చండి దీన్ని, ప పన్నీర్ని. కానీ మనం ఇట్లాగా రెడీమేడ్ కూడా తెచ్చుకోవచ్చు. తర్వాత దీంట్లోకి సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసేసి కొత్తిమీర కూడా బాగా మగ్గిపోవాలా. మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. దాంట్లోకి ఇవన్నీ మగ్గిపోయినాయి బాగా. మగ్గిపోయిన తర్వాత మా టమోటాలు ఇవన్నీ మగ్గాయి కదా, మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కదపాల. అటు ఇటు కదిపేశాక మొత్తం ఈ ఈ చేసుకున్నాం కదా ఇవన్నీ ఇవన్నీ ఈ మస్ ఈ టమోటాలకి పచ్చిమిర్చి ఉల్లిపాయలకి మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిపోయింది, బాగా పచ్చివాసన పోయింది. దాంట్లో రుచి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, ఈ కాసింత పసుపు, కాసింత గరం మసాలా పొడి కా వేసేసి మొత్తం వీటికి పట్టించాల. ఇవన్నిటికీ వీటిని మసాలా పట్టించినాక ఈ మొత్తం పట్టించినాక దీంట్లోకి బియ్యం మనం ఒకటికి రెండు పోసుకోవాలండి. మామూలు రైస్ అయితే ఒకటికి రెండు, ఈ మామూలు ఏరే బియ్యం అయితే ఒకటికి ఒకటిన్నర పోసుకోవాలా. నేను మామూలు రోజు మనం అన్నం వండే రైస్కే రై రోజు వండే రైస్ వేసాను, ఒకటికి రెండు నీళ్ళు పోసాను. బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, బాగా నానిపోయినాయి. నానిపోయిన తర్వాత ఈ నీళ్ళు మగ్గిపోయినాయి, నీళ్ళు కూడా మగ్గిపోయినాయి బాగా. మగ్గిన తర్వాత ఈ బియ్యం దాంట్లో పోసేసేయాల. బియ్యం దాంట్లో పోసేసినాక కొంచెంసేపు ఒక పది నిమిషాలు మూత పెట్టేసామనుకోండి, పది నిమిషాలు మూత పెట్టేసినాక కదిపేసేసి మొత్తం బియ్యం అంతా కదిపేసేసి పది నిమిషాలు మూత పెట్టేసేయాల. మూత పెట్టేసి పది నిమిషాలు పది నిమిషాల తర్వాత చూస్తే కొద్దిగా ఉడికిపోయిందండి. గుమ్మగుమ్మలాడే ఫ్రైడ్ రైస్ రెడీ రెడీ అయిపోయింది. తర్వాత ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం చూడండి పన్నీరు, అవి మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసుకొని కొంచెం సేపు అట్ట మూత పెట్టి పెట్టాలి. ఎందుకంటే ఇవి కూడా దాంట్లోకి ఈ మసాలాన్నీ దాంట్లోకి రావాలి కదా. ఈ మసాలా అంతా మన మూత పెట్టి పెట్టుకున్నాం. మూత పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు అట్లాగా పెట్టేసేయాలి. ఇదంతా దాంట్లోకి దిగిపోద్ది. ఈ ఫ్లేవర్ అంతా, ఈ పన్నీర్లో ఉండే మసాలా ఫ్లేవర్ అంతా ఈ ఫ్రైడ్ రైస్లోకి దిగిపోద్ది. తర్వాత దాన్ని మూత పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు మూత తీసేసి పది నిమిషాలు అట్లా ఒక ఐదు నిమిషాలు చాలు. మూత తీసేసిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర దానిపైన వేసేసుకోవాలా. దానిపైన వేసుకుంటే రెడీ అయిపోయిందండి. పా.